Hi, welcome to the mini vlog. ప్రతిరోజు పప్పు, మసాలా కర్రీ ఇవన్నీ తినాల్సిపోయారా? ఒక్కసారి ఇదైతే ట్రై చేయండి. అండ్ ఇదైతే లెమన్ పచ్చడి, అందరికీ తెలుసు. చింతపండుకు బదులు నేను లెమన్ వేసాను అంతే. శనగ్గింజల పచ్చడి అనమాట. వేడి వేడి అన్నంలోకి శనగ్గింజల పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే ప్రతిరోజు మనం ఫ్రైడ్ రైస్లు కానీ ఇవన్నీ తింటుంటాం. ఫర్ ఎ చేంజ్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. మనం టౌన్లోంచి ఇంటికి వెళ్ళామంటే చాలు, అమ్మ చేతి రోటి పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా చాలా బాగుంటుంది. నేనైతే ఇది మిక్సీలోనే చేశాను కాబట్టి నాకు అంతగా అనిపించలేదు. ఇంటికి వెళ్తే ఖచ్చితంగా అమ్మ చేతితో తినాల్సింది ఖచ్చితంగా పచ్చడి అనమాట. పచ్చిమిరపకాయలు ఇంకా గ్రౌండ్ నట్స్ అన్నీ వేసి చాలా బాగా చేస్తారు. అండ్ మీలో ఎవరికైనా ఇట్లా నెయ్యి పచ్చడి వేసుకొని తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.